Hi hello welcome to Maguva channel. Camera యోధురాలు. ఎన్నో సవాళ్లు ఎదురయ్యాయి, అయినా నిరాశ చెందలేదు. కన్నీళ్లు దిగమింగుకుంటూ సుడిగుండాలు దాటుకుంటూ కొత్త జీవితాన్ని ప్రారంభించింది. ఉన్నత విద్యాభ్యాసం చేసింది. తన కాళ్లపై తాను నిలబడింది. కొడుకును చదివించుకుంటూ తల్లిదండ్రులకు పట్టెడన్నం పెడుతుంది. పెద్దపల్లి జిల్లా మైంటింగ్ క్లయింట్ కాలనీకి చెందిన తులసి తన జీవన పోరాటంలో కెమెరాను ఆయుధంగా మలుచుకుంది. జీవితం అనూహ్యం. మనం అనుకున్నది ఒకటి, జరిగేది మరొకటి. తులసి జిందగీతో ఈ విధంగా పంచుకుంది. విధి ఆడించే వింత నాటకంలో ఓ భాగమే. పెద్దపల్లి మైటీ క్లయింట్ కాలనీకి చెందిన దమ్మల వెంకటరమణ దంపతులకు ఇద్దరు కూతుళ్ళు, ఒక కొడుకు. వెంకటరమణ సింగరేణి ఉద్యోగి. ఫోటోగ్రఫీ అతని ప్రవృత్తి. వారసత్వ ఉద్యోగాన్ని కొడుకుకు ఇచ్చిన విరమణ తరువాత కూడా కెమెరాను వదల్లేదు. ఆయన రెండో కూతురు తులసికి బాబు పుట్టుక భర్తతో ఇబ్బందులు తలెత్తాయి. గత ఎనిమిదేండ్లుగా పుట్టింట్లోనే ఉంటుంది. ఉద్యోగాల కోసం ఎన్ని ప్రయత్నాలు చేసినా ఫలించలేదు. దీంతో నాన్న వృత్తినే తాను స్వీకరించింది. ఎక్కడ ఏ ఈవెంట్ ఉన్నా టెన్షన్గా వాలిపోయేది. ఫోటోలు, వీడియోల ఎడిటింగ్ కూడా తానే చేస్తుంది. ఆ పనితనం వల్లే పరిసరాల కాలనీల ఆర్డర్స్ అన్నీ తులసికే వచ్చాయి. దీంతో పదిహేను మందితో ఓ బృందాన్ని ఏర్పాటు చేసుకుంది తులసి. మరోవైపు తన పన్నెండేళ్ల బాబు తిలోక్ను చదివించుకుంటుంది. కన్నవారికి అండగాను నిలుస్తుంది. తన సృజనతో ఫోటోగ్రఫీలో అనేక అవార్డులు సొంతం చేసుకుంది తులసి. తనిప్పుడు మహిళా ఫోటోగ్రాఫర్ అసోసియేషన్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా ఉన్నారు తులసి.
Hi, I am Pooja, movie heroine. Please like, share and subscribe Maguva T V. Thank you.